ఓం శ్రీమాత్రే నమః.
నేటి కార్యక్రమ ముఖ్య అతిథి గారి పరిచయం. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ లగిశెట్టి వెంకట స్వామి గారు. వీరు నాగర్ కర్నూలు జిల్లా తుమ్మాపేట గ్రామ వాస్తవ్యులు. వీరు వృత్తిరీత్యా సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా ముప్పై మూడు సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నారు. వీరు మొట్టమొదటిసారిగా గద్వాల్ రిజిస్ట్రార్ ఆఫీసర్గా నియమితులైనారు. తర్వాత పాలమూర్, మక్తల్, కల్వకుర్తి, భాగ్యనగర ప్రధాన కార్యాలయాలలో సేవలు అందిస్తూ ప్రస్తుతం మన నారాయణపేట సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా కొనసాగుతున్నారు. వీరు గొప్ప ఆధ్యాత్మికవేత్త. వీరు మన shakti peetham యొక్క శ్రేయోభిలాషులు కావటం మనందరికీ సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ మహాగణపతి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకు ఎంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య మరొక్కసారి నేటి మన ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ లగిశెట్టి వెంకటస్వామి గారికి shakti peetham తరపున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ధన్యవాదములు సార్. తదుపరి గౌరవ shakti peetham ట్రస్ట్ సభ్యులందరూ వేదికపైకి విచ్చేసి నేటి ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి మన కార్యక్రమం ముఖ్య అతిథి గారైనటువంటి గౌరవనీయులు శ్రీ లగిశెట్టి వెంకటస్వామి గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. వాస్తవంగా నేను వచ్చి ఇక్కడ జూన్ ఫస్ట్కు జాయిన్ అయినాను. కొద్ది కాలంలోనే, అంటే బహుశా మూడు నెలలు మూడు నెలలు కావస్తు మూడు నెలలు అయిపోయింది. అనుకోని పరిస్థితిలో ఒకసారి పక్కల రిజిస్ట్రేషన్ ఉండే చిన్న స్థలం గురించి సో ఎందుకో నాకు కొద్దిగా దాని మీద అంటే డౌట్ వచ్చి అనుమానం వచ్చి కొద్దిగా విజిట్ చేద్దామనే ఉద్దేశం మీదనే ఇక్కడ వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారి shakti peetham గురించి, ఇక్కడున్న శివాలయం గురించి, మహాగణపతి గురించి కొన్ని వివరాలు తెలిసినాయి. అప్పంటే నేను అసలుకు నేను ఇక్కడ వచ్చిన దానికి వచ్చింది వేరు, ఇక్కడ నాకు సన్మానం జరిగింది వేరు. అమ్మవారు అనుగ్రహంతోనే నన్ను ఇక్కడికి రప్పించిందని భావించాను. తర్వాత అమ్మవారిని కూడా నేను ఒకటే కోరుకున్నాను, ఇంత మహాశక్తిపీఠం ఈ నారాయణపేటలో ఉందంటే ఇక్కడ నారాయణపేట పట్టణ ప్రజలకు కూడా కొంతమంది తెలిసినట్టయితే నాకు అనిపించలేదు. సో కొందరికి నేను ఇట్లా పోయొచ్చానని చెప్తే వాళ్ళు ఎక్కడ ఏం కదంటే ఇట్లా కొడంగల్ రోడ్లో మెయిన్ రోడ్ ఇట్లా ఉంటుందంటే ఇట్లా అన్నదానం కూడా జరుగుతుందంటే అప్పుడు వాళ్ళు ఉండే రైట్ స్వామి అది బాగుంది, అట్లా అన్నదాన కార్యక్రమం నాకు నాకు చాలా నచ్చింది. ఇక్కడ దాదాపు రోజు నూట యాభై మంది రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం. మనం ఎన్ని కోట్లు సంపాదించినా ఏం చేసినా గతంలో ఇప్పుడు సార్ చెప్పిన విధంగా మనము ఏం చేస్తున్నాం ముఖ్యం అన్నదానం. నీ దగ్గర వంద కోట్లున్నా టైంకి అన్నం తినాల్సిందే అది. సరే, మనము పుట్టుకప్పుడే ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్ ధ్యాసకు ఉంటుందో date of death of date కూడా తెలియదు. సో కంపల్సరీ డేట్ అనేది నిర్ణయిస్తుంది, ఆ బ్రహ్మ నిర్ణయిస్తాడు. ఆ మధ్యకాలంలో వచ్చి భూమి మీద ఏది శాశ్వత కాదని తెలిసి వాస్తవంగా కూడా ఇవన్నీ మనకు డబ్బు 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 అనేది అందరు సంపా డబ్బు మనిషి ఆశాజీవి, ప్రతి మనిషికి ఆశ ఉంటుంది, ఆశ లేని జీవి ఏం లేదు, ప్రతిదీ ఆశ ఉంటుంది. కానీ ఆశకు హద్దు అనేది ఉండాలి. మన దగ్గర డబ్బు కూడా ఎట్లుండాలంటే మనము, మన పిల్లలు, మన కుటుంబం, అది పోని మిగతాది ఎవరు వచ్చినా కూడా సహాయం చేసే స్తోమత ఉండాలి, గుణం ఉండాలి. ఆ గుణమే దాన గుణములకి వెళ్ళి సో ఆ రోజు ఇక్కడ జరిగిన గోశాల తర్వాత అన్నదాన కార్యక్రమం చూశాను. ఇక్కడ చూసిన ఎందుకో నాకు ఓ రోజు కూడా సరే అందరూ భాగం పంచుకున్నట్టుంది కాబట్టి నేను కూడా దానిలో భాగం పంచుకోవాలని ఉద్దేశం మీద అన్నదానం అని చెప్పేసి ఈరోజు అన్నదాన కార్యక్రమాలను కూడా దాంట్లో పాలు పంచుకోవడం. తర్వాత నేను ఇక్కడ అమ్మవారి ఆ స్వామి ఆశీర్వాదం ఆ రోజు పూషమిలో మాకు ఆశీర్వాచనం అదంతా ఇచ్చినప్పుడు నేను అమ్మవారికి ఒకటే కోరుకున్నాను. మొన్న ఆగస్టు పద్దెనిమిదికి మా పాప మ్యారేజ్ ఉన్నది, ఆ పెళ్ళి ఉండే, ఆ పెళ్ళి చాలా సంతోషంగా చాలా ఘనంగా నేను అనుకున్న రీతిలో జరగాలని అమ్మవారిని కోరుకున్నాను. కానీ అమ్మవారు నాకు అంతకంటే ఎక్కువనే ప్రసాదించిందని చెప్పేసి నేను భావించాను. చాలా సంతోషంగా ఉన్నాను. కానీ అమ్మవారి మా పాప పెళ్ళి అంటే ఎక్కువ శాతం జనరల్గా వారం పది రోజులు నిర్వర్ధరంగా నిద్రాహారాలు లేకుండా కూడా వారం రోజుల పెళ్ళి అంటే కొంతమంది చేస్తుంటారు. కానీ నేను పద్దెనిమిది తారీఖు నాడు పెళ్ళి అన్న కూడా ఆ రోజు పదకొండో తారీఖు వరకు డ్యూటీలో ఉన్నాను. జస్ట్ నాలుగు రోజుల వేతమే. సో నాకు అన్నిటికందరూ సహకారం, తర్వాత అమ్మవారి ఆశీర్వాదం. ఈరోజు నేను ఈ ఎక్కడనో మహబూబ్నగర్లో ఉండి ఈడికొచ్చి నేను హైదరాబాద్లో ఉండి ఈ నారాయణపేట ఇక్కడ మీకు సేవ చేయడానికి వచ్చానని భావించానని అమ్మవారి ఆశీర్వాదం కూడా అనుకుంటున్నాను.
సో నాకు ఎటువంటి సత్కారం చేసినందుకు అమ్మవారి ఆశీర్వాదం అని భావిస్తున్నాను. గురుస్వాములకు shakti peetham, shakti peetham అనేది కూడా మామూలుగా శక్తిపీఠాలు ఉన్నాయి మనకు. అలంపూరు జోగులాంబ శక్తిపీఠమే అంటాం మనం, తర్వాత శ్రీశైల భ్రమరాంబిక శక్తిపీఠం అంటాం, తర్వాత ఇప్పుడు నారాయణపేట కూడా శక్తిపీఠం అనేది ప్రపంచంలోకి వెళ్ళా కూడా మారు మృగాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. శక్తిపీఠం అమ్మవారు అంటే జనరల్గా నాకు తెలిసినంత గురుక నేను జోగులాంబ, శ్రీశైలం మల్లికార్జున స్వామి, కనకదుర్గ అదే అనుకున్నాను. వీడికి వచ్చినాక తెలిసింది నారాయణపేట కూడా శక్తిపీఠం ఉందని చెప్పేసి. సో నా ద్వారా ఇంకా అంచెలంచెలు పెరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి వారు కూడా నారాయణపేటలో శక్తిపీఠం అనేది నేను ఇప్పుడే చెప్పాను, ప్రపంచంలో ప్రపంచంలోకి వెళ్ళా కూడా శక్తిపీఠం అనేది ఒకటి ఉంది నారాయణపేటలో అనేది అందరి బాధ్యత. సో దాన్నింటి కూడా నాకు సత్కారం చేసినందుకు, ఇంకా నాకు సహకార నారాయణపేట పట్టణ ప్రజలకు ఇంకా సహాయ సహకారాలు చేయించాలని, ఆ స్తోమత నాకు ఇవ్వాలని, ఆ బలాన్ని నాకు ఇవ్వాలని, ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ మీ అందరి సహకారం మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ శక్తిపీఠానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధన్యవాదములు సార్. తదుపరి.